ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఐలీఫ్ ఆథరైజ్డ్ డోర్స్ విండోస్ షోరూం నెల్లూరు నగరంలోని రామలింగాపురం మెయిన్ రోడ్డు ఎయిర్టెల్ ఆఫీస్ ఎదురుగా ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి చేతుల మీదుగా ఐలీఫ్ ఆథరైజ్డ్ యూపీవీసీ సిస్టమ్స్ డీలర్స్ మస్తాన్ వలీ, రాజేష్, హరికృష్ణ బంధుమిత్రులతో కలిసి ఘనంగా ప్రారంభించారు. వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిని శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఐలీఫ్ ఆథరైజ్డ్ లాలు యూపీవీసీ సిస్టమ్స్ డీలర్స్ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని రామలింగాపురం మెయిన్ రోడ్లో ఎయిర్టెల్ ఆఫీస్ ఎదురుగా నూతన ఐలీఫ్ ఆథరైజ్డ్ డోర్స్ విండోస్ షోరూమ్ని ప్రారంభించామన్నారు. ఈ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ షోరూంలో నూతన గృహ నిర్మాణాలు నిర్మించే వారందరికీ అందుబాటులో ఉండే విధంగా కొత్త కొత్త మోడల్స్లో హోమ్ డోర్లు, విండోస్లతో పాటు హోమ్ డెకరేటెడ్ సంబంధించిన అన్నీ కూడా ఈ షోరూంలో అందుబాటులో ఉన్నాయన్నారు. హోమ్ డోర్లు, విండోస్లు సరసమైన ధరలకి అందిస్తున్నామని, నూతన గృహాలు నిర్మించిన వారందరూ ఈ షోరూంని సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
హలో, హాయ్ అండి. ముందుగా అందరికైతే నమస్కారం అండి. ఈరోజు హలో, హాయ్ అండి. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే మేము నెల్లూరులో మొట్టమొదటిసారిగా ఐలిఫ్ అనేసి జిఐ జింక్ డోర్స్ మేము నెల్లూరుకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మా దగ్గర వచ్చేసరికి రకరకాల డోర్స్ అండ్ కస్టమైజేషన్ డోర్స్ అవైలబిలిటీలో ఉంటుందండి. సరసమైన ధరల్లో అండి. స్టార్టింగ్ వచ్చేసరికి 45,000 నుంచి మన దగ్గర 1 ల్యాక్ దాకా డోర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. అందులో మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, ప్రతి లాక్స్ వచ్చేసరికి, ప్రతి డోర్ కి లాక్స్ వచ్చేసరికి ఫైవ్ లాక్స్ ఉంటాయండి. ఇది వచ్చేసరికి మనకి లాక్స్ అనేది డోర్ పైన, మిడిల్లో, కింద మొత్తం దగ్గర ఒక ఫైవ్ దగ్గర అయితే వస్తాయండి లాక్స్ అన్ని. ఇవి వచ్చేసరికి మనకి చిల్డ్రన్ సేఫ్టీ పరంగా చాలా బాగుంటుందండి. అందులో వచ్చేసరికి మనకి దీంట్లో వచ్చేసరికి కస్టమైజేషన్ కలర్స్, మనకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మెయిన్ వచ్చేసరికి టీక్ వుడ్ కలర్స్ వస్తాయండి. అదేవిధంగా నెల్లూరులో వచ్చేసరికి మన రామలింగాపురం దగ్గర ఉన్న తాటిపల్లి ఆపోజిట్ లో ఉన్న మన ఐ డోర్స్ అనేది మేము చేస్తున్నాం. ఇందులో వచ్చేసరికి మన డోర్ లో ఉన్న డోర్స్ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఇది వచ్చేసరికి డోర్స్ అండి. ఇది సైజెస్ వచ్చేసరికి మనకి టోటల్ 7 బై 4 వస్తుందండి. మనం చూసడానికి చాలా మెటల్ ఫినిషింగ్, చూసడానికి చాలా బాగుంటుంది. గ్లాస్ ఫినిషింగ్, అందులో వుడెన్ షేడ్ వస్తుంది. మనం ఒకసారి ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే, ఈ డోర్స్ అనేసరికి ఈ బోర్డు సిస్టమ్ అయితే చాలా గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది. అందులో మెటల్ ఫినిషింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. చాలా చక్కగా డిజైన్ చేశారండి.
వచ్చేసరికి మనకి టోటల్ గా లాక్ సిస్టమ్ వస్తుంది. ఈ లాక్ సిస్టమ్ వచ్చేసరికి మనకి 5 లాక్స్ అయితే ఉంటున్నాయి. ఇది మనం ఒక వన్ టైం ఇట్లా చేసినప్పుడు ఏంటంటే 5 లాక్స్ వస్తాయండి. తర్వాత సెకండ్ టైం మనం తిప్పినప్పుడు ఏంటంటే టోటల్ గా లాక్ అవడం అయితే జరుగుతుంది. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఇది. చిల్డ్రన్స్ పరంగా ఏంటంటే చాలా సేఫ్ సైడ్ అవుతుంది ఇది. మనం వుడ్ డోర్లు పెట్టుకున్నప్పుడు ఏంటంటే వుడ్ డోర్స్ వచ్చేసరికి మనం దగ్గర దగ్గర మనకి ₹1,00,000 పెట్టుకున్నా, 5 లాక్స్ పెట్టుకున్నా కూడా మన దాని మీద అంత అపియరెన్స్ రాదండి. కానీ ఇది మీరు తక్కువ బడ్జెట్ ఏంటంటే మీకు చూసేదానికి చాలా క్వాలిటీ ఫినిషింగ్ వస్తుంది. మీరు కూడా ఏంటంటే ఎవరైనా వచ్చినా కూడా ఎక్కడ కొన్నారు ఈ డోర్ అన్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. చూసేదానికి ఏంటంటే ఇది మీకు జింక్ డోర్ లాగా కనిపిస్తుంది, చూసేదానికి వుడ్ డోర్ లాగా కనిపిస్తుంది, కానీ చాలా తక్కువ అండి ప్రైజెస్ అయితే. మీకు కంపెనీ వారంటీ అండ్ గ్యారంటీ వచ్చేసరికి మీకు మినిమం 5 ఇయర్స్ అయితే ఉంటుందండి. జీరో అండ్ రస్ట్ అనేది అసలు రాదండి. టోటల్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. అన్ని కలర్స్ మనకి కావాలన్నా, మీరు కస్టమర్ కావాలన్న డోర్స్ కూడా మేము రెడీ చేస్తాం, కస్టమైజ్ చేస్తాం. చూసేదానికి ప్రతి దాంట్లో మనకి ఇది వచ్చేసరికి డబల్ డోర్స్ వస్తాయండి. ఇది ఒక మోడల్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి సైడ్ వచ్చేసరికి జోమర్ వస్తుంది. చూసినప్పుడు ఏంటంటే బయట పక్క నుంచి ఎవరు వచ్చారు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం టోటల్ గా డోర్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. దీనికి వచ్చేసరికి మనకి లాక్స్ వచ్చేసరికి సేఫ్టీ లాక్స్ కూడా వస్తాయి. మనకి పైన చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ లాక్ వస్తుంది, మనకి ఇక్కడ లాక్ వస్తుంది. మనం కావాలంటే మనం ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు, ఓపెన్ చేస్తాం. టోటల్ గా అయితే మొత్తం మెటల్ ఫినిషింగ్ అండి. మెటల్ ఫినిషింగ్ ఏంటంటే మనకి జింక్ తో తయారవుతుంది మెటీరియల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలా తక్కువలో దొరుకుతుంది. మీరు వీలైతే ఒకసారి వచ్చేసరికి మా షోరూమ్ విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసరికి ఏంటంటే రామలింగాపురం దగ్గర ఉన్న పైన వచ్చేసరికి రామలింగాపురం షోరూమ్ ఒకటి ఉందండి. మాకు ఆపోజిట్ లో వచ్చేసరికి తాడిబెల్లంకి ఆపోజిట్ లో మా ఆఫీస్ అనేది ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్ లో మా ఆఫీస్ అయితే ఓపెన్ చేసాం. వీలైతే నెల్లూరు ప్రజలంతా ఒకసారి వచ్చి మా ఆఫీస్ విజిట్ చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.